ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు మనము నె- ఆ, రెండో నెలలో స- మూడో శనివారము ఈ యొక్క కార్యక్రమం చేసుకోబోతున్నాము. ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం డోర్ టు డోర్ అంటే ప్రతి ఇంటికి ఇంటింటి చెత్త కలెక్షన్ చేయాలి. మనము ఆ చెత్తని సక్రమైన రీతిలో మనకి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అనే ఏదైతే ఉందో వాళ్ళ గైడ్ లైన్స్ ప్రకారంగా మనం ఈ చెత్తను వేరు చేసి దాన్ని ప్రాసెసింగ్లోకి తీసుకొచ్చి జీరో గార్బేజ్ సిస్టాన్ని మనం తీసుకురావాలనేది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారి యొక్క ఉద్దేశం అయి ఉన్నది. దానికి సంబంధించి దాన్ని ఉద్దేశించి మన గౌరవ కమిషనర్ గారు ఆ, మనకి దాన్ని ఉద్దేశించి కొన్ని ముఖ్య విషయాలు చెప్తారు. అనంతరము మనం తదుపరి కార్యక్రమం.
మనం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ సెలబ్రేట్ చేయడం జరుగుతుంది మార్నింగ్ నుంచి. ఈ నెల ఎజెండా సోర్స్ సెగ్రిగేషన్. సో ఇక్కడ పిల్లలు కూడా చూస్తున్నాను కాబట్టి సోర్స్ సెగ్రిగేషన్ మీద కొంచెం మాట్లాడతాను. What is the source for waste? మన హౌస్ హోల్డ్స్ మోస్ట్లీ కమర్షియల్ కూడా ఉన్నారు, మోస్ట్లీ డ్రై వేస్ట్ ఇస్తారు. సోర్స్ ఏంటి? మన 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 హౌస్ హోల్డ్ కదా, మీ ఇంటికి నా ఇంటికి, everybody's household is a source. Source నుంచి వేస్ట్ కలెక్ట్ చేయడం and last point of waste processing, from point of starting till end point, this is entirely known as waste management. ఇందులో అందరూ రెస్పాన్సిబిలిటీ ఎలా ఉంది, అందరూ ఎలా పార్టిసిపేట్ చేసుకోవచ్చు అదే చెప్తారు. ఇంట్లో ఇంటి నుంచి మనం చెత్త కలెక్ట్ చేస్తాం. ఓకే, సో మీకు మీ అందరికీ three three types of different different waste separate చేసి మాకు ఇవ్వాలి, right?
ఇంకా చేస్తున్నారా?
Wet waste, wet waste ఏంటి?
మీరు రానప్పుడు తీయరా?
కిచెన్ వేస్ట్ ఎక్సెప్ట్ ప్లాస్టిక్, అంతే మైండ్లో పెట్టాలి.
మీ వచ్చినప్పుడు తీస్తారు.
వెట్ వేస్ట్ అంటే kitchen waste except plastic. Dry waste మిగతా మిగతా items which does not have life, that is dry waste. And then hazardous waste, diapers ఉంటారు, శానిటరీ నాప్కిన్స్ ఉన్నారు, that is hazardous waste, third category. కొన్ని రిసైక్లబుల్స్ కూడా వస్తాయి ఇంటి నుంచి, గ్లాస్ బాటిల్స్ కానీ అండ్ క్లాత్ కానీ అండ్ జూట్ బ్యాగ్స్ కానీ ఇలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. Those are recyclables. First మనం రిసైక్లబుల్స్ పక్కన పెడదాం. మీరు మాకు ఈ వేసిస్తారు, మన రిసైక్లబుల్స్ పక్కన పెడదాం. సో రీసైక్లింగ్ ఒకటి అయిపోతుంది. That is a kind of waste management, good for environment, good for the country, good for the society. Then coming to wet waste. మీరు వెట్ వేస్ట్ సెపరేట్గా మాకు ఇచ్చారు అంతే కదా. వెట్ వేస్ట్ ఎక్కడ ఎక్కడ మనం ప్రాసెస్ చేస్తాము, మాకు చాలా ఎలా బెనిఫిట్ వస్తుంది అని చెప్తాను. First is composting. Wet waste మీరు హోమ్ కంపోస్టింగ్ కూడా చేసుకోవచ్చు, లేకపోతే మన దగ్గర రెండు ప్లాంట్స్ ఉన్నాయి, అక్కడ కూడా కంపోస్టింగ్ చేసుకోవచ్చు. కంపోస్టింగ్ చేస్తే మాకు హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ మెన్యూర్ వస్తుంది. అదే మనం ఫార్మర్స్కి ఇవ్వచ్చు అండ్ నార్మల్ కిచెన్ గార్డెనింగ్ మన పార్క్స్లో కూడా వాడచ్చు, అంతే కదా. And one more point for wet waste, మనం ఇప్పుడు బయోమెథనేషన్ ప్లాంట్ ఇక్కడ పెట్టడం జరిగింది, చూస్తాము. బట్ బయోమెథనేషన్ ప్లాంట్లో ఆ వేస్ట్తో మీథేన్ జనరేట్ చేసుకోవచ్చు. Methane is a biofuel. Methane we can use in vehicles as C N G. So this is such an important fuel. This is for wet waste. తర్వాత డ్రై వేస్ట్ వచ్చేసి, డ్రై వేస్ట్ మోస్ట్లీ రిసైక్లబుల్స్ ఉంటే, అందులో కూడా రిసైక్లబుల్స్ ఉంటే అదే కూడా సెపరేట్ చేసుకోవచ్చు, మళ్ళీ మళ్ళీ అది ప్రయోగ పెట్టచ్చు. లేకపోతే ఇప్పుడు కొత్త waste energy plant Kakinada Rajahmundry circle మధ్యలో ఒక కొత్త వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ వస్తుంది. అందులో మనం మోస్ట్లీ డ్రై వేస్ట్ పెడతాము. వేస్ట్ నుంచి మాకు ఎనర్జీ వస్తుంది. నేను ఎక్స్పోజర్ విజిట్కి మహారాష్ట్ర వెళ్ళాను, పూణే పింప్రి వెళ్ళి అది అక్కడ ఒక వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ ఉంది, అది చూసాను. అక్కడ సెవెన్ హండ్రెడ్ టీపీడీ ప్లాంట్, ప్రతి hour fourteen megawatt electricity was being produced. So that is the potential of waste. And hazardous waste తప్పదు, అదే ఇన్సినరేటెడ్ చెయ్యాలి. So that we have to get rid of this thing. So now are you able to understand how the waste generated at your level and how we will handle it at our level? Some will be recycled, some will be converted into fuel and manure, and some will be converted into energy. So how waste is important for country, for society, for uh, environment as a whole, అదే మీ అందరికీ చెప్పడం జరిగింది. So we have to be very, very uh, responsible towards this activity of practicing segregation of waste at home, minimizing waste generation, and practicing segregation of waste at home so that we can contribute to uh, uh, nation's uh, development in that sense. అది నాకు చెప్పాలి. సో మార్నింగ్ నుంచి ఇది చేయడం, అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది. సో అందరూ మీ అందరూ కూడా నోడల్ ఆఫీసర్స్ ఎక్కడ ఉన్నారు అన్ని మీ వార్డ్లో వెళ్ళి అది ఆ, అన్ని యాక్టివిటీస్ చూపించారు, అది చేశారు. సో అది full now we have to start implementing this segregation in the entire city. అది నేను కోరుతున్నాను. Kakinada has to be a clean and circular economy. Circular economy ఎలా అంటాము? Waste is no longer a waste. So we are kind of closing the circle. So అదే మన ఉద్దేశం, అదే మనం చేస్తాము. For this I request all of the Kakinada employees and all the citizens of Kakinada to support the cooperation corporation in this regard. Thank you.
భాగంగా స్వచ్ఛంద్ర ప్రతిజ్ఞ అనేది మనం చేపడదాము. దయచేసి అందరూ మీ యొక్క కుడి చేతిని ముందుకు చాపి ఈ యొక్క ప్రతిజ్ఞ చెప్పవలసిందిగా కోరుతున్నాం.
తీర్చిదిద్దేటట్లుగా నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
Madam madam madam
Okay madam.
Okay okay three times. అమ్మ పాప అంకల్ రమ్మా.
చెత్తను వేరు చేద్దాం, చెత్తను వేరు చేద్దాం, చెత్తను వేరు చేద్దాం, చెత్తను వేరు చేద్దాం.
పర్యావరణాన్ని రక్షించండి. చెత్తను వేరు పర్యావరణాన్ని కాపాడదాం.